Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని తప్పు చేసిందని, ప్రణతి జీవితాన్ని నాశనం చేసిందని అందరూ కూడా అవనిని అసహించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ ప్రణతి మాత్రం అవని దగ్గరికి వెళ్ళి, వదిన నాకు తెలుసు వదిన, నువ్వు ఎట్లాంటి తప్పు చెయ్యవని, వాళ్ళందరూ నువ్వు నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నిన్ను జీవితాంతం నమ్ముతాను, నువ్వు నా ప్రాణాలు కాపాడిన దేవతవి అని చెప్పి ఇక ప్రణతి అయితే అవనిని హక్ చేసుకుంటుంది. అదంతా చూసిన స్వరాజ్యం అలాగే ఇంకా అక్కడే ఉన్న దయాకర్ ఇద్దరు కూడా ప్రణతి దగ్గరకు వచ్చి, కనీసం నువ్వైనా మీ వదిన్ని అర్థం చేసుకున్నావు అని చెప్పి ఇద్దరు కూడా ప్రణతిని అంటూ ఉంటారు. కానీ అవని మాత్రం ఏంటి ఏంటి ఇదంతా, అసలు వాడు ఉన్న పలంగా రావడమేంటి, పైగా నిన్ను వదిలేయమని ఇక్కడి నుంచి పారిపోమ్మని నేనే చెప్పానని వాడిలా ఉన్నవి లేనివి నా గురించి తప్పుగా చెప్పడమేంటి అని చెప్పి ఇక అవని అయితే తనలో తను ఆలోచించుకుంటూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఇంటికి వచ్చిన అక్షయ్తో రాజేంద్ర అయితే, అక్షయ్ నిజంగానే అవని తప్పు చేసిందని నువ్వు నమ్ముతున్నావా అని అంటుంటే ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే, అదేంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు, ఆ అబ్బాయే చెప్పాడు కదా ఇదంతా అవని అక్కే చేసిందని, సాక్ష్యాలు కూడా చూపించాడు. ఒకవేళ ఆ అబ్బాయి నిజంగా అబద్ధం చెప్తే మనం నమ్మే వాళ్ళం కాదేమో, కానీ అవని అక్క ఫోన్ చేసి మరీ వాణ్ణి బెదిరించిన సంగతి కూడా వాడు సాక్ష్యాలతో చూపించాడు కదా అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర చాలా కోపంగా షటప్ అని గట్టిగా అరిచి పైకి లేస్తాడు. పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంటి మావయ్య గారు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి పల్లవి భయపడుతూ, ఏ ఏమైంది మావయ్య గారు, మీరు మీరు ఎందుకలా మాట్లాడుతున్నారు? అవని ఏ తప్పు చెయ్యకపోతే మరి వాణ్ణి ఫోన్ చేసి ఎట్లా బెదిరిస్తుంది అని అంటుంటే, వాడు ఎన్ని సాక్ష్యాలు తీసుకొచ్చినా వాటన్నింటినీ కూడా నేను నమ్మనే నమ్మను. వాడు చెప్పే ప్రతిదీ కూడా నాకు ఒక కట్టుకథలాగే అనిపిస్తుంది. పైగా ఇన్నాళ్ళు లేంది కొత్తగా ఇప్పుడొచ్చి వాడు ప్రణతి గురించి చెప్పడమేంటి, పైగా అవని బెదిరించిందని మాట్లాడుతున్నాడు. ఆ బెదిరింపుడు ఆ రోజే వచ్చి చెప్పచ్చు కదా, మరి ఇప్పుడెందుకు చెప్తున్నాడు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే పక్కనున్న కమల్, నిజం నాన్న, మీరు చెప్పింది నిజం. అవని వదిన నిజంగానే వాణ్ణి చంపేస్తానని బెదిరించుంటే ఈరోజెందుకు వాడు నిజం చెప్పడానికి వచ్చాడు? నిజంగా మన ప్రణతిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ప్రేమించిన అమ్మాయిని దక్కించుకుంటానని ఆ రోజే వచ్చి అందరి ముందు నిజం చెప్పుండాలి అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే పక్క నుంచి పల్లవి, ఈ తింగరోడొకడు ఏం మాట్లాడినా నాకు ఆపోజిట్లోనే మాట్లాడతాడు, అయినా వీళ్ళందరికీ లేనిపోని ఐడియాలు ఇస్తున్నాడు, ఎక్కడలేని లాజిక్లు బయటికి తీస్తున్నాడు అని చెప్పి పల్లవి చాలా కోపంగా ఇక కమల్ దగ్గరికి వెళ్ళి, బావా నువ్వు ఆ అబ్బాయి నిజం చెప్పలేదని ఆలోచిస్తున్నావు, కానీ తనొచ్చి నిజం చెప్తే తనకే కాదు ప్రణతి ప్రాణాలకు కూడా ఏదైనా హాని ఉంటుందేమో అని భయపడి ఉండొచ్చు కదా. అతను తనని చంపాలనుకున్న వ్యక్తి ప్రణతిని కూడా ఏదైనా చెయ్యొచ్చని తను ఆలోచించి ఉండొచ్చు కదా. అందుకేనేమో అతను ఎన్ని రోజులు ఈ నిజాన్ని మనకి చెప్పడానికి భయపడి ఉంటాడు మీరు అని అంటుంటే ఇక రాజేంద్ర, చూడు పల్లవి, నువ్వు చెప్పినవన్నీ నిజమైతే, ఒకవేళ ఆ అబ్బాయి చెప్పిందే నిజమనుకుంటే మరి ప్రణతి గురించి ఆలోచించేవాడైతే ముందుగానే కనీసం పోలీస్ కంప్లైంట్ అయినా ఇచ్చుండాల్సింది. అన్ని సాక్ష్యాలు పెట్టుకున్నాడు, కొత్తగా ఏకంగా ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవడం దేనికి అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న పార్వతి, చూడండి మీరెన్నన్నా చెప్పండి, ఆ అవని తప్పు చెయ్యలేదు అంటే మాత్రం నేను అస్సలు నమ్మను. ఆ అవని మాటలు మీకు ఒక వేదాల్లా ఉన్నట్టున్నాయి. అది ఎన్ని తప్పులు చేసిందో మీకు తెలీదా? ప్రణతి జీవితం గురించి కాస్త కూడా ఆలోచించలేదు. నన్నే చంపాలనుకుంది. తను ప్రణతి గురించి ఎందుకు ఆలోచిస్తుంది చెప్పండి? ఆ అబ్బాయి కూడా అలాగే ఆలోచించి ఉండొచ్చు. నన్ను చంపాలనుకున్న వ్యక్తి ప్రణతిని కూడా ఏదైనా చెయ్యొచ్చని ఆ అబ్బాయి అనుకోవడంలో తప్పేముంది? పల్లవి చెప్పిన దానిలో తప్పెక్కడుంది చెప్పండి? నిజంగానే ఆ అవని ఏదైనా చేస్తుంది. ప్రణతి తన మాట వినింది కాబట్టి, తనతో పాటు అక్కడే ఉంటుంది కాబట్టి ప్రణతిని ఆ అవని ఏమీ చెయ్యలేదు. పైగా తన తమ్ముడితో ప్రణతి పెళ్లి జరిపించడం కోసం అడ్డంగా ఉన్న బిడ్డని కూడా చంపేసింది. అది ఏదైనా చేస్తుంది అని చెప్పి పార్వతి మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి, ఇదేంటి ఈ ఐడియా నాకు రాలేదు, అత్తయ్య భలే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఇక పల్లవి ముందుకెళ్ళి, మావయ్య గారు ఒక్కసారి ఆలోచించండి, నిజంగానే అవని అక్క పల్లవి విషయంలో తను ఏ తప్పు చేయకపోతే ప్రణతి కడుపులో ఉన్న బిడ్డని చంపేయడమేంటి? ప్రణతి స్పృహ తప్పి రోడ్డు మీద పడిపోయింది. తనని హాస్పిటల్కి తీసుకొచ్చి మనందరికీ ఇన్ఫామ్ చేయాలి. కానీ తనదేది చేయకుండా ఎవ్వరికీ చెప్పకుండా తనకి అబార్షన్ చేయించింది. అంటే ఇదంతా అవని అక్క ఆడిన నాటకంలో ఒక భాగమే అయి ఉండొచ్చు కదా. తన తమ్ముడితో పెళ్లి జరిపించడం కోసం ప్రశాంత్ బిడ్డ ప్రణతి కడుపులో ఉండకూడదని తను ఈ అబార్షన్ చేయించింది. ఇంకా మీకు ఆ అవని అక్క మీద నమ్మకం ఉంటే ఇక ఇక నేను ఏమీ మాట్లాడను అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుందే. కానీ ఇక వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడుకుంటున్నారా అని దొంగచాటుగా వింటుంది. కానీ రాజేంద్ర కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అయితే, అమ్మా అవని ఇట్లాంటి పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. చివరికి కళ్ళు తెరవని పిండాన్ని కూడా చంపేయడానికి సిద్ధమైపోయింది. ఛీ, ఇట్లాంటి ఆడదాన్న నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇంకా అక్షయ్ చాలా బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జరిగిందంతా చూసిన కమలైతే, లేదు వదిన ఏ తప్పు చెయ్యలేదని మీకందరికీ అర్థమయ్యేలా చేస్తాను. వాణ్ణి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. అసలు వాణ్ణి పట్టుకుని నాలుగు తగిలిస్తే వాడంతట వాడే నిజం చెప్తాడు అని చెప్పి ఇక కమలైతే తన మనసులో అనుకుంటూ ఆవేశంగా బయటికి వెళ్తుంటే ఇక బయట అయితే శ్రీకర్ కనిపిస్తాడు. శ్రీకర్ని శ్రీకర్ అయితే కమల్ని చూసి, కమల్ ఏమైందిరా, ఎందుకంత ఆవేశంగా ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా మీరందరూ కలిసి మన ప్రణతిని తీసుకొస్తా అన్నారు, కానీ ప్రణతిని తీసుకురాలేదేంటి అని అంటుంటే, అన్నయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పి జరిగిందంతా కూడా ఇక కమలైతే శ్రీకర్కి చెప్తాడు. ఒక్కసారిగా శ్రీకర్ జరిగిందంతా విని షాక్ అయిపోతాడు. ఏంటి, మన ప్రణతి జీవితాన్ని నాశనం చేసిన అబ్బాయి వదిన గురించి అబద్ధాలు చెప్తున్నాడా? అలా మాట్లాడిన వాణ్ణి ఎందుకు వదిలేశారు అని అంటుంటే, అన్నయ్య నేనెందుకు వదిలేస్తాను, ఇంట్లో వాళ్ళే వాణ్ణి వదిలేయమని చెప్పారు. కానీ వాడు చెప్పిన దానిలో ఏ ఒక్కటి కూడా నాకు నిజంలా అనిపించట్లేదు. వాడు అన్నీ ఫేక్ సాక్ష్యాలు చెప్పాడు అని చెప్పి ఇక కమల్ అయితే జరిగిందంతా శ్రీకర్కి చెప్తాడు. ఇక శ్రీకర్ అయితే, చూడు కమల్, ఇప్పుడు నువ్వు ఏం చేసినా సరే అదంతా వదినే చేసిందని వాడు మరొక కట్టుకథని అల్లచ్చు. నిన్ను రెచ్చగొట్టి వదినే వాడి దగ్గరికి పంపించిందని ఇంట్లో వాళ్ళు కూడా వదిన్ని తప్పు పట్టచ్చు. చూడు, అంతా నేను తెలుసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంటే, లేదన్నయ్యా లేదు, వాడు వదిన మీద చాలా పెద్ద నింద వేశాడు, ఈరోజు వాణ్ణి పట్టుకునే తీరుతాను అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతుంటే, చూడు కమల్, నేను చెప్పేది అర్థం చేసుకో. నీకు వదినంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. వదిన గురించి నువ్వెంతలా ఆలోచిస్తావో అర్థం చేసుకోగలను. కానీ ఇప్పుడు నువ్వు ఆవేశపడటంలో ప్రయోజనం లేదు. నువ్వు ఏ మాత్రం తొందరపడి ఏ తప్పు నిర్ణయం తీసుకున్నా దానికి వదిన బాధ్యురాలవుతుంది, అర్థం చేసుకో అని చెప్పి ఇక కమల్కి నచ్చ చెప్పి శ్రీకర్ అయితే కమల్ని లోపలికి పంపిస్తాడు. తనకి అనుకోకుండా ఇక కోర్టుకి కోర్టు నుంచి కాల్ అయితే వస్తుంది. శ్రీకర్ ఫోన్లో మాట్లాడుతూ, ఆ ఇప్పుడే వస్తున్నాను, ఇంతవరకు మీకోసం వెయిట్ చేశాను, మీరు రాకపోయేసరికి వచ్చేశాను, మీరు అక్కడే ఉండండి, వస్తున్నాను అని చెప్పి శ్రీకర్ వాళ్ళతో మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. కమల్, నేను చెప్తున్నాను కదా, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి శ్రీకర్ అయితే ఇక మళ్ళీ కోర్టుకైతే వెళ్తుంటాడు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా పల్లవికి ఇంకా ప్రశాంత్ అయితే కాల్ చేస్తాడు. ఇక పల్లవి ప్రశాంత్ కాల్ని చూసి కాస్త కంగారు పడుతూ, వీడేంటి ఇప్పుడు చేస్తున్నాడు అని చెప్పి ఇంకా ఎవ్వరూ లేరని నిర్ణయించుకుని పల్లవి ఫోన్లో మాట్లాడుతుంది. అలా ఫోన్లో పల్లవి మాట్లాడుతూ ప్రశాంత్తో, రేయ్ నిన్ను ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు ఫోన్ చేశావు అని అంటుంటే, చూడండి మేడం, మీరు చెప్పింది చెప్పినట్టు చేశాను, ఇంకా నిన్ను అక్కడే ఉండి ఇక్కడే ఉండి తన్నులు తినమంటే నా వల్ల కాదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంటే ఆ మాట విన్నా పల్లవి, ఏయ్ నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తున్నాను కదా, మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఏంటి? నిన్నలా తన్నకుండా ఉండడం కోసమే నేను నిన్ను సపోర్ట్ చేసి మాట్లాడాను, కానీ నువ్వు నాకే హ్యాండ్ ఇద్దాం అనుకుంటున్నావా అని చెప్పి పల్లవి అంటుంటే, చూడండి మేడం, మీరిచ్చిన డబ్బుల కంటే వాళ్ళు ఎక్కువగానే తన్నారు అని అంటుంటే ఆ మాట విన్న పల్లవి, నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసావు, నేను డబ్బిచ్చి నిన్ను తన్ననివ్వకుండా ఆపాను, ఒకవేళ నిన్ను పట్టుకుంటే వాళ్ళు నీ ప్రాణాలు తీయటానికి కూడా ఆలోచించే వాళ్ళు కాదు, ఒక విధంగా నువ్వు ప్రాణాలతో ఉన్నావంటే అది నా వల్లే. చూడు, ఆ అవని గురించి నువ్వు చెప్పింది ఇంట్లో వాళ్ళు సగం మంది మాత్రమే నమ్మారు. పూర్తిగా అందరూ కూడా ఆ అవని తప్పు చేసిందని, ఆ అవని వల్లే నువ్వు ప్రణతిని వదిలేశావన్న నిజం ఇంట్లో అందరూ బలంగా నమ్మాలి. అంతవరకు నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నోరు మూసుకుని నువ్వు డాడీ చెప్పిన దగ్గర ఉండు అని చెప్తుంటే, ఏంటి మేడం మీరు చెప్పినవన్నీ చేశారని ఇలా మీరు నాతో కాస్త కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటం నాకేం నచ్చలేదు అని చెప్పి ప్రశాంత్ అంటుంటే, రే ప్రశాంత్, నీకు ఈ మాత్రం రెస్పెక్టే ఎక్కువ. ఆడపిల్ల జీవితాలతో ఆడుకునే వాళ్ళకి ఇంతకు మించి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చే ఇచ్చేదే లేదు. పైగా నీకు కావాల్సినంత డబ్బిస్తున్నాను, నేనేదన్నా సరే నువ్వు పడటానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి ఇంకా పల్లవి ప్రశాంత్కి గట్టి వార్నింగే ఇస్తుంది. ప్రశాంత్ అయితే సరేలేండి, ఏదో డబ్బిస్తున్నారు కదా అని మీరు ఏమన్నా సరే ఊరుకుంటున్నాను, అలా అని మరి ఇంత చీప్గా మాట్లాడుతున్నారేంటో అని చెప్పి తన మనసులో అనుకుని కాల్ కట్ చేస్తాడు. అనుకోకుండా ఇక పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శ్రేయ కనిపిస్తుంది. శ్రేయ అయితే పల్లవిని చూసి, పల్లవి అంటే ప్రణతి ఇంటికి రాకుండా ఆపడ ఆగడానికి కారణం నువ్వేనా అని అంటుంటే ఆ మాట విన్నా పల్లవి ఇదేంటిది ఒక్కసారిగా ఇలా అడిగేసింది, ఎవ్వరికీ తెలియకుండా పని పూర్తి చేయాలి అనుకున్నాను, కానీ దీనికి ఇలా దొరికిపోయానేంటి అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, చూడు శ్రేయ, అట్లాంటిదేదీ లేదు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు. ప్రణతి ప్రేమించిన వాడు రావడం వల్ల ఆ అవని బండారం బయట పెట్టగలిగాం. అయినా అవని ఇట్లాంటి మోసాలు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటుంటే, అయితే ఆ ప్రశాంత్ని నువ్వు తీసుకురాలేదా అని చెప్పి ఇక శ్రేయ అడగడంతో ఆ మాట విన్న పల్లవి, ఏం మాట్లాడుతున్నావు, వాణ్ణి నేనెందుకు తీసుకొస్తాను, వాడికి మోసం జరిగింది కాబట్టి న్యాయం కోసం ఇంటికొచ్చాడు, కానీ ఆ అవని ఇంత పెద్ద తప్పులు చేస్తుందని నేను కూడా ఊహించలేదు. సరేలే, నాకు హెడ్ఏక్గా ఉంది, కాఫీ తాగాలి అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ తన మనసులో, అమ్మయ్య దీనికి నా మీద అనుమానం పోయేలా చేశాను, కానీ ఇదంతా నేనే చేశానని అమ్మమ్మకు కూడా తెలియకూడదు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి ఇక్కడైతే భరత్ అయితే ఇంటికి వస్తాడు. భరత్ రావడంతో ఇంట్లో ఉన్న ప్రణతిని చూసి షాక్ అవుతాడు. ప్రణతి నువ్వీరోజు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నావు, వెళ్ళలేదేంటి అని అడగడంతో ఆ మాటలకి ప్రణతి అది ప్రశాంత్ అని తడబడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న స్వరాజ్యమైతే, చూడు భరత్, ఈరోజు ప్రణతిని తీసుకెళ్తానికి వాళ్ళింట్లో వాళ్ళతో పాటు ప్రణతిని ప్రేమించి మోసం చేసిన ఆ ప్రశాంత్ కూడా వచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా భరత్ కోపంతో ఊగిపోతూ, ఏంటి వాడొచ్చాడా? వాణ్ణి వెతకని ప్లేస్ అంటూ లేదు, అసలు వాణ్ణి ఎలా వదిలేశారు? వాణ్ణి పట్టుకొని నాలుగు తగిలించి పోలీసులకి అప్పగించాల్సింది అని అంటుంటే జరిగిందేంటో తెలిస్తే నువ్వు వాళ్ళని కాదు ఆ రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని దుమ్మెత్తి పోస్తావు అని చెప్పి ఇక స్వరాజ్యం మాట్లాడుతుంటే ఇంతలో అవని పిన్ని అని ఇక స్వరాజ్యాన్ని ఆపుతూ ఉంటే స్వరాజ్యం, ఆగు అవని, మంచితనం ఉండొచ్చు కానీ ఆ మంచితనం కొంతవరకు మాత్రమే పనికొస్తుంది. చూడు భరత్, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి జరిగిందంతా కూడా భరత్కి చెప్పడంతో ఒక్కసారిగా భరత్ షాక్ అయిపోతాడు. అదేంటక్క వాడొచ్చి అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నువ్వు నాకేం తెలీదని నేనేం చెయ్యలేదని చెప్పటం కాదు, వాడిని నాలుగు తగిలించి వాడితోనే నిజం చెప్పుండ చెప్పుండాల్సింది అని అంటుంటే ఆ మాట విన్న ప్రణతి పక్క నుంచి, భరత్ వాడు వాడి మాటలు చేష్టలు చూశాక వాడు అన్నింటికీ తెగించున్నాడు, పైగా అవన్నీ కూడా వాడు చెప్పినట్టుగా అనిపించలేదు, వాడి వెనకుండి ఎవరో చెప్పించినట్టుగా అనిపించింది. వాడు నన్ను ప్రేమించి నా జీవితాన్ని నాశనం చేయడం అన్న విషయం కూడా ఒక ప్లాన్లా అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని ప్రణతి మాటలకి షాక్ అవుతుంది. ఇక ప్రణతి చెప్పింది అవని ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఉదయాన్నే ప్రశాంత్ అయితే పల్లవికి కాల్ చేసి ఇంకా ఏదో చెబుతాడు. ఒక్కసారిగా పల్లవి, ఏయ్ నువ్వంత పని చెయ్యొద్దు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి కంగారుగా ఇక పల్లవి బయలుదేరుతుంది. అలాగే చక్రధర్కి కూడా కాల్ చేస్తుంది. చక్రధర్ అలాగే పల్లవి ఇద్దరు కూడా ఇక ప్రశాంత్ దగ్గరికి వెళ్తారు. ఇక చక్రధర్ అయితే ప్రశాంత్ చొక్కా పట్టుకుని, రేయ్ ఏంట్రా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, అస్తమానం ఫోన్ చేసి నా కూతుర్ని ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావంట అని అంటుంటే, చూడండి సార్, నేను ఎవ్వరినీ బ్లాక్మెయిల్ చేయలేదు, మీరే నా అవసరం కోసం నన్ను వెతికి మరీ ఇక్కడికి తీసుకొచ్చారు. మరి మీరు నా అవసరాలని తీర్చకుండా తిరిగి నాకు ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతూ ఉంటే ఊరుకోవడానికి నేనేమి మీ ఇంట్లో మనిషిని కాదు. ప్రశాంత్ ప్రశాంత్ ఇక్కడ అని చెప్పి ప్రశాంత్ మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి అయితే ప్రశాంత్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రశాంత్ అయితే ఏంటి మేడం మీ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే అసలు ప్రతిసారి పడటానికి నేనిక్కడ సిద్ధంగా లేను. చూడండి, మీరు ఇచ్చిన డబ్బుకి అక్కడ చాలా తన్నులే తిన్నాను. ఇక మీ డబ్బు వద్దు, మీరు వద్దు, మీకు దండం అని చెప్పి ప్రశాంత్ వెళ్ళిపోతుంటే రే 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 ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడు ఏంటి నీకు పది లక్షలు కావాలి అంతే కదా డాడ్ అని చెప్పి ఇక పల్లవి అయితే ప్రశాంత్ వైపు చక్రధర్ వైపు చూస్తుంది. ఇక చక్రధర్, రే ఈ పది లక్షలతో ఊరుకుంటావా లేక ఇంకా పీక్కు తింటావా అని అంటుంటే, చూడండి సార్, అవసరం మీది, మీ పని కావాలి అంటే మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బు ఇస్తూనే ఉండాలి, ఇవ్వలేనంటే చెప్పండి, ఇప్పుడే దుబాయ్ వెళ్ళిపోతాను అని అంటూనే, ఏంటి దుబాయ్ వెళ్ళిపోతాను అని అంటా అనుకుంటున్నారా? లేదు, మీరు నాకు డబ్బిచ్చి ఇట్లా నాటకాలు ఆడమని చెప్పిన నిజాలన్నీ వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో చెప్పేస్తాను. ఆ తరువాత మీ అమ్మాయి పరిస్థితి ఆ ఇంట్లో ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి అని అంటుంటే ఇంకా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఇంకా పల్లవి, రేయ్ పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటుంటే, వదలండి మేడం, మహా అయితే నాలుగు తంతారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, నాకు బయటికొచ్చే సపోర్ట్ చాలా ఉంది, కానీ మీరు ఇంట్లో వాళ్ళతో నమ్మించి ఇంట్లో వాళ్ళని మోసం చేస్తున్నారని అర్థమైంది. మీలాంటి వాళ్ళు ఇట్లాంటి సమయంలోనే మాలాంటి వాళ్ళకి అడిగినంత డబ్బు ఇస్తారు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అదంతా చూసిన శ్రీకర్ అయితే ఇక మొత్తం వీడియో తీస్తాడు. శ్రీకర్ వాళ్ళు మాట్లాడుకున్న మాటల్ని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఇన్ని రోజులు పల్లవి ఇంట్లో ఎన్ని కుట్రలు చేసినా వాటన్నింటినీ కూడా ఎవ్వరికీ చెప్పకుండా నాలో నేనే దాచుకున్నాను. వదినకిచ్చిన మాట కోసం పల్లవి చేస్తున్న కుట్రల్ని బయట పెట్టలేదు. కానీ ఈరోజు నా చెల్లెల జీవితంతో కూడా ఈ పల్లవి ఆడుకుంటుంది. ఈ పల్లవిని వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే చాలా కోపంగా ఆ వీడియోని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి శ్రేయ అయితే జరిగిందంతా కూడా ఇంకా పార్వతి అలాగే రాజేంద్రకి చెప్తుంది. ఒక్కసారిగా పార్వతి శ్రేయ మాటలకి, శ్రేయ నీకేమన్నా పిచ్చి పట్టిందా, లేకపోతే నువ్వు కూడా ఆ అవని మాటల్ని నమ్మి ఇట్లా మాట్లాడుతున్నావా అని అంటుంటే, లేదత్తయ్య లేదు, నేను మీకు నిజమే చెప్తున్నాను. నాకు అవని అక్క విషయంలో కోపం ఉంది, కానీ ప్రణతి నా ఆడపడుచు తన జీవితం పాడైపోతుంటే చూస్తూ ఎట్లా ఊరుకుంటాను? ఆ ప్రశాంత్ ప్రణతి జీవితాన్ని నాశనం చేసి తను ఈ ఊరు వదిలి వెళ్ళిపోయాడు. కానీ ప్రశాంత్ని వెతికి తీసుకొచ్చి డబ్బాస చూపించి అవని అక్క గురించి తనతో తప్పుగా చెప్పించింది పల్లవిని అని అంటుంటే రాజేంద్ర నాకు నాకు ముందు నుంచి కూడా పల్లవి మీద అనుమానం ఉంది. ప్రణతిని తీసుకొద్దామని బయలుదేరుతుంటే ఈరోజు వద్దు రేపెళ్ళండి అని చెప్పి మనల్ని ఆపేసింది. పైగా కరెక్ట్గా మనం బయలుదేరే సమయానికి ఆ ప్రశాంత్ గాడు రావడమేంటి? పైగా ఆ ప్రశాంత్ గాడు ప్రణతిని వదిలి వెళ్ళలేక తను ఏమైపోయినా పర్వాలేదని అందరికీ నిజం చెప్పాలని వచ్చానని మనందరినీ నమ్మించడమేంటి? ఇదంతా వాడు అల్లిన కట్టు కదా అని నేను ఆ రోజే చెప్పాను అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే పార్వతి, ఏవండి ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఆ అబ్బాయి వచ్చి మనకి సాక్ష్యాలు కూడా చూపించాడు, నిజమేంటో తెలుసుకున్నాం. కానీ శ్రేయ ఏదో చెప్పింది కదా అని ఇప్పుడు మీరు పల్లవిని తప్పు పడుతున్నారా అని చెప్పి పార్వతి అంటూ ఉంటే, అవునమ్మా అవును పల్లవి తప్పు చేసింది అని చెప్పి ఇక వెనక నుంచి శ్రీకర్ మాట్లాడుతుంటే ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతారు. అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ అని అంటుంటే, అవునన్నయ్య మీరందరూ కలిసి వదిన్ని ఎంతగా అవమానించారో, ఎన్ని మాటలన్నారో, వదిన్ని ఎంత బాధ పెట్టారో మీకు తెలీదు, కానీ నాకు తెలుసు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. శ్రీకర్ తన చేతిలో ఉన్న మొబైల్ని వాళ్ళందరి చేతికి ఇస్తాడు. అదంతా చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే భయపడిపోతుంది. ఇంటికొచ్చిన పల్లవి వాళ్ళందరి మాటలు చూసి గజగజ వణుకుతుంది. ఇక పల్లవి అయితే, బావా మీ వదిన మీద మీకు ప్రేమ అభిమానం ఉండొచ్చు, కానీ చెయ్యని తప్పుకి నన్ను బాధ్యురాల్ని చేయొద్దు. అక్కడ కేవలం వీడియో మాత్రమే ఉంది. అందులో నేను ప్రశాంత్ని ఎంతలాగా వేడుకున్నానో మీకు అర్థం కావట్లేదా? చూడండి, కావాలంటే ప్రశాంత్ వెళ్ళిపోతుంటే తనని బ్రతమలాడాను, మన ప్రణతిని పెళ్లి చేసుకోమని, తనకి జీవితాన్ని ఇవ్వమని ఎంతగానో ప్రాధేయపడ్డాను. అవని చేసిన పని వల్ల ప్రణతి మాట్లాడిన మాటలకి ప్రశాంత్ మనసు విరిగిపోయింది. ప్రణతి కోసం చివరికి వాడి కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమయ్యానని ఇక పల్లవి మాట్లాడుతుంటే, నాకు తెలుసు పల్లవి, నువ్వు ఇట్లాంటిదేదో చేస్తావని నాకు బాగా తెలుసు, అందుకే మీరు మాట్లాడిన ఆడియోతో సహా నేను రికార్డ్ చేశాను అని చెప్పి ఇక వాల్యూమ్ అందులో సౌండ్ పెంచుతారు. ఒక్కసారిగా పల్లవి మాటలు, చక్రధర్ మాటలు విని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.